సో పాప చూడండి ఎట్లా ఆడుకుంటుందో నీట్గా చిన్నగా. ఆజా.
ఎట్లుంది చెప్పు.
వానికి ఏం అర్థమైతలేదు.
Welcome back to our channel. Guys, మేము ఈరోజు స్విమ్మింగ్ పూల్కి వచ్చాము. ఇక స్విమ్మింగ్ పూల్ మొత్తం ఎంటర్టైన్మెంట్ చేద్దామని చూసుకోరి. ఫుల్ క్రేజ్ అనుకో, ఖాళీ బురాన్ అనుకో.
ఎందుకు సార్ ఈ మధ్య ఇలా తయారయ్యాడు? ఎందుకురా నీకంత ఈగో, ఎందుకురా నీకంత కోపం?
ఎక్కడ తెలుసా అంటే మన కౌకూర్లో విలేజ్ లో లొకేట్ లొకేట్ అయి ఉంది. ఇది వచ్చేసి మన చిటారిగాన్ వల్ల ఇప్పుడు ఆడ మనం ఎట్లా ఎట్లా ఎంజాయ్ చేసాం ఏందనేది అందరు సమ్మర్ వెకేషన్ అది పోతారు కదా, మేము అంటే ఇడికి స్విమ్మింగ్ పూల్కి వచ్చినాం, మంచిగా చేద్దాం, ఎంజాయ్ చేద్దాం. ఆ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తే ఎట్లా వచ్చింది ఏం చేసింది అనేది
ఏదో జస్ట్ ఇది నార్మల్ మాత్రమే, ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాం, మంచి మంచి కంటెంట్లతో వస్తాం అనుకోకాలి.
ఓకే,
ఇంకోటి గైస్, ఇది మంచిగా వస్తే లైక్స్ గిట్లా పార్ట్ టూ గిట్లా తీస్తాము, ఓకేనా?
పార్ట్ టూ ఎక్కడంటే గోవా వెళ్ళిపోదాం, డైరెక్ట్ ఫ్లైట్ ఎక్కిపోదాం.
విన్న నీకే ఇంత షాకింగ్ గా ఉంటే చూసి నా పరిస్థితి ఏంటి భయ్యా?
సో గాయస్ ఇక్కడికి వచ్చినాం అనమాట. ఇక్కడ డిస్కషన్ చేస్తారు అందరూ. లోపల పబ్లిక్ అయితే చాలా ఉన్నారు. మనోళ్ళు జర చల్లగానికి చల్ల నీళ్ళు అవుతారు అనుకోరి. వీడేమో ఏమో మాట్లాడుతుండు వీడు, డిస్కషన్ చేస్తారు. ఇదైతే స్విమ్మింగ్ పూల్ ఎంట్రీ అనమాట చూడు.
వీడు పెద్ద నమ్ముకొని వచ్చినాం మనం.
ఏమో అనుకున్నాం కానీ ఏమైందిరా సపోర్ట్ చేస్తలేవు?
మళ్ళా
చిటపట చిటుకులని ఛానల్ పెట్టిండు మళ్ళా.
గైస్ మొత్తం అయితే ఇక్కడికి వచ్చేసినాం స్విమ్మింగ్ పూల్కి. అన్న వాళ్ళదే అనమాట స్విమ్మింగ్ పూల్. మన వాళ్ళు చెప్తారు ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ గురించి ఎట్లుందో. చెప్పానా శ్రీనివాస్ చెప్పు.
ఏంట్రా? It's a chala clear sky. Uh, so it is Monday. It's too hot. Chavanta Koti.
చేసినాం స్విమ్మింగ్ చేసాం నాడు.
కౌకూర్లో స్విమ్మింగ్ పూల్ అని చెప్పు. ఏమి కౌకూర్లో ఫేమస్ పూల్ ఇది, అందరూ రావాలి. ఇది మంచి ట్రైనింగ్ అన్ని బాగుంటది, ఫ్యామిలీ ఫ్రెండ్లీ, అందరూ వచ్చి ఎంజాయ్ చేయాలి.
అన్న డిస్కౌంట్ ఇచ్చేస్తాడు. అన్న వాళ్ళు మంచిగా ట్రీట్ చేస్తారు అందరితోనే. జబర్దస్త్ ఉంటుంది స్విమ్మింగ్ పూల్ కూడా చూపెడతాం చూడురి. కస్టమర్కి అయితే ఏ ఇబ్బంది లేకుండా ట్రైనింగ్ చేస్తున్నారు అందరినీ చూడండి.
All are welcome. మీ దరిదాపులో ఉంది, మీ దగ్గరలో ఉంది, అందరూ ఉపయోగించుకోండి.
వెళ్ళు డాన్సర్ గానా.
<laughs>
వేసుకో తిని మారు.
రెయిన్ డాన్స్ ఆడతాం. ఏంటంటే మనకు డిస్కౌంట్ కూడా ఇచ్చిండు. డిస్కౌంట్ చేసిన యాక్చువల్ ప్రైస్ ట్వెల్వ్ హండ్రెడ్ అంతే కదా, సో మనకు థౌసండ్ ఫిఫ్టీ
గణనా అక్కడికేందుకు కానా?
అరే మీరు కూర్చో మళ్ళా మళ్ళీ లేదు కూర్చో లేదంటే మీరు
ఎట్లుంది గణనా నీ ఫీలింగ్?
ఫీలింగ్ అయితే మస్తు ఉంది.
Six and half.
అన్న బాబాయ్
ఇప్పుడు డైవ్ కొడతా, డైవ్.
కొట్రా.
తమ్ముడు చేంజ్ చేసుకున్నట్టున్నా చూడు అంటున్నా, చేంజ్ చేసుకుంటున్నా.
సో గాయ్స్ మీరు కూడా వచ్చేసేది.
గాయ్స్ ఎంజాయింగా? పాల్గాడు మొత్తం పిల్లర్ అయిపోయింది వాళ్ళకి దుంకనికి. రాజు రాజు డేంజర్ స్మైల్ ఏడు కనిపిస్తలేడు. రాజు డేంజర్ స్మైల్ హాయ్ చెప్పు.
ఎంజాయ్ అయితే ఫుల్ ఫుల్ అవుతుంది. ఏంటంటే మన ఈ కౌకూర్లో వాళ్ళకు మనకు ఏం చెప్పారంటే, ఇక మనం వీడియో తీస్తున్నామంటే ఏం కాదు, మీరు తీసుకోండి, జర మాది కూడా చెప్పండి, ఫేమస్ చేయండి అని చెప్పి.
అన్నీ ఉంది ఫోన్ నేను పెట్టిన.
వాటర్
Raju danger smiley. Raju Raju danger smiley.
Camera మీద వాటర్ పడతాయి.
Subscribe to Ganesh official.
కొట్టినా పట్టుకోట్టినాయి, ఇక్కడ రావట్టినాయి, ఇక్కడ రావట్టినాయి. ఇట్లానే పట్టు.
Last but final. Omelette అయిపోతే జరగలేకపోతే. ఓ అమ్మ భూమి మొత్తం గుండ్రంగా తిరిగింది. ఈయన తీర్థయాత్రలో పోయినాడు, ముక్కు మూసుకొని.
సో గాయ్స్ అందరు వేసిర్రు, నేను కూడా వేస్తున్నా నైన్టీ.
రాజు డేంజర్ స్మైలీ హాయ్ చెప్పు.
రసూల్పుర అఫీషియల్ కొత్తగా తెలుసుకున్నారు ఛానల్
ఆ,
ఆటాల పనిచేస్తుంది.
ఆ.
సో గాయస్ మనోళ్ళు అయితే అనగనగా రాజుని లేవట్టేస్తారు. ఎట్లా లేవడతారో చూడు రే, ఇంటలేడు అన్నమాట రాజు. రాజు ఎట్లా చేస్తుంది చూడు రే. ఆయనకి ఈత రాదన్నమాట, ఈత నేర్చుకోమంటే నేర్చుకుంటలేడు. ఎట్లా చేస్తారు చూడు ఆయన నాగం ఆగం
అదే రాజు భయంతో ఉరికిపోతున్నావు.
భయంతో వెళ్ళిపోతుంది చూడు ఎట్లా భయపడుతుండు. అనగనగా రాజు అంటారు ఆయనని. మనోళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు అనుకోరి, మీరు కూడా వచ్చేసేయరి. ఇక్కడ పబ్లిక్ కూడా ఎట్లుంది చూడురి, జబర్దస్త్ పబ్లిక్ ఉంది అనుకోరి. అనగనగా రాజు మొత్తం కాకు అటు మనం అట వాటర్ గేమ్స్ వల్ల ఇగో వీడు అవుట్ అనమాట. అక్కడ పోతున్నాడు చూడండి, వాడు అవుట్. వాడు ఇప్పుడు అందరినీ పట్టుకుంటాడు, చూద్దాం ఫస్ట్ ఎవరు అవుట్ అవుతారో. ఇప్పుడు ఇగో మనోళ్ళు అయితే నాకులేడ దాచుకున్నారు. ఇక్కడ టీమ్ టీమ్ గ్యాదర్ అయి ఉన్నారు, చూద్దాం ఎట్లా చేస్తారు. చలో let start. వాడు చూడండి ఎక్కుతున్నాడు ఇప్పుడు. సో let start అన్నమాట. శ్రీనివాస్ శ్రీను రెడీ,
చోర్ చోర్ నువ్వు చోరు.
చెప్పినా వీడే అవుట్ అన్నమాట. రెడీ వచ్చాయి. చాలు, వాడు ఎట్లా వస్తాడు చూద్దాం ఇప్పుడు. వీడికి వచ్చినప్పుడు మళ్ళీ ఇట్లా చేయొద్దు. అగో వాడు వచ్చేసింది చూడూరు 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 గాయస్, ఎట్లా వచ్చేసిండో చూడూరు. మన వాళ్ళు అయితే ఉరుకుతున్నారు, ఎక్కడ వాళ్ళు అక్కడ ఉరికిపోతున్నారు.
అందరు ఉరికిపోతురు.
ఇప్పుడు నేను కూడా పోతాను అన్నమాట, నేను కూడా పోతాను అన్నమాట.
ఇప్పుడు నువ్వు చోరా? రాజు డేంజర్ స్మైలీ అవుట్ అయిపోయిండు.
ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయింది వీడియో అయితే ఫుల్ క్రేజీ అనుకో. ఖాళీ చూసి ఎంటర్టైన్మెంట్ ఉందా లేదా చూసుకోర్రి. పార్ట్ కావాలంటే కామెంట్ చేయండి.
వ్యూస్ పెరుగుతాయి దీని. అరే ఇక దీనికి నీ వ్యూస్.
చెప్పి చెప్పండి. ఇన్ని వ్యూస్ అయితే నెక్స్ట్ వీడియో.
ఇప్పుడైతే ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయిపోయింది, ఫుల్ మస్తీ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఎంజాయ్ అయితే బాగానే అయింది మాకు, ఫిదా అయిపోయినాం అందరం స్విమ్మింగ్
ఈడైతే నీళ్ళు తాగిండు దాంట్లో.
వీళ్ళ ఇల్లు దగ్గరనే, ఇంటి కోసం అని ఇట్లా యాక్టింగ్ చేస్తున్నారు.
కాదు, యాక్చువల్లీ ఏంటంటే మేము ఇంటికి పోతే పార్టీ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి ఇన్నే చచ్చిపోయినట్టు. నిజాలు మాట్లాడితే అందరు ఇట్లానే మాట్లాడతారు.
Please like and share, subscribe చేయండి.
Like, share, subscribe.
Like, share, subscribe, share and comment కావాలి మాకు. అంతే.
ఇట్లా ఇట్లా అంటే.